Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ నుంచి అయితే ఫైనల్గా అయితే మనకి డిఎస్సి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చేసి మనకి టీచర్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి స్కూల్ అసిస్టెంట్ మరియు స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే మనం చూసుకుందాం. మీరు నా ఛానల్ కొత్తగా అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి జాబ్ అప్డేట్స్ ఉన్నా నేనైతే నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తుంటాను. సో నోటిఫికేషన్ వచ్చేసి మనకి 12th of ఫిబ్రవరిలో అయితే ఈ మంత్ 12th అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. సో టోటల్గా చూసుకుంటే మనకి గవర్నమెంట్ are ZPH are mandal స్కూల్స్లో దాదాపుగా 3400 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మున్సిపల్ స్కూల్లో చూసుకుంటే 600 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సేమ్ అదేవిధంగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో చూసుకుంటే 500 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి చూసుకుంటే లెక్క ప్రకారం దాదాపుగా 4500 ప్లస్ వేకెన్సీస్ అయితే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా అయితే ఈ ఇయర్ అయితే జగన్ ప్రభుత్వం అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క పోస్ట్కి మిగతా డీటెయిల్స్ వచ్చేసి మీ రిక్రూట్మెంట్ అనేది బేసిక్గా మీరు టెట్ క్లియర్ అయ్యి మీరు బీఈడీ చేసి ఉన్నట్లయితే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీ వచ్చేసి 750 రూపీస్ అనేది ఉంటుంది. మీరు వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసి 21st February friends. So application last date వచ్చేసి 22nd. మీరు ఫీజు వచ్చేసి 21st ఫిబ్రవరి కల్లా అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మిగతా డీటెయిల్స్ మనం చూసుకుంటే మీ యొక్క ఏజ్ వచ్చేసి బేసిక్గా 18 ఇయర్స్ నుండి 44 ఇయర్స్ వరకు ఉంటే మీరు వచ్చేసి ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్స్ వచ్చేసి బేసిక్గా మీరు టీఈటీ పాస్ అయ్యి మీరు బీఈడి డిగ్రీ చేసినట్లుంటే మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ చూసుకుంటే ఫ్రెండ్స్ మీకు త్వరలోనే అంటే 15th March నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. రెండు పోస్టులకి, స్కూల్ అసిస్టెంట్ అలాగే secondary grade assistant, sorry, secondary grade teacher పోస్టులకు వచ్చేసి రెండింటికి ఎగ్జామ్స్ అనేవి మార్చ్ 15 నుంచి 15 డేస్ గ్యాప్లోనైతే మొన్న రెండు పోస్టులకైతే ఎగ్జామ్స్ అనేది ఉంటాయని అయితే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. సో బేసిక్గా చూసుకుంటే ఓన్లీ దాదాపుగా చూసుకుంటే 15 డేస్ టైం అయితే ఇచ్చినారు ఫ్రెండ్స్ అప్లై చేయడానికి. ప్లస్ ఎగ్జామ్ కూడా అప్లై చేసిన ఒక 15 డేస్ తర్వాత, 20 డేస్ తర్వాత అయితే ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. ఎగ్జామ్ వచ్చేసి 15 March to 30 March school assistant మరియు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అయితే ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Have a nice day.